హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Sripathi creations Jyothi. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఎలా జరుపుకున్నారు భోగి, సంక్రాంతి, కనుమ అనేది ఒక కామెంట్ చేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి భోగి రోజు వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ నుండి నైట్ వరకు ఉంటుంది వ్లాగ్ అనేది. అండ్ రేగి పళ్ళతోని భోగి స్నానం అయితే మా ఆయనది అయిపోయింది. ఇంకా మా ఎవరి కూడా స్నానాలు కాలేదు, మా ముగ్గురి. నేను ప్రజెంట్ మాప్ అయితే పెడుతున్నా. అంటే నేనంటే నేను కాదు, పిల్లలు బాగా హెల్ప్ చేసిరండి ఈరోజు. అసలు పని అవుతుందా కాదా అని అనుకున్నాను నేను. సో ఎందుకంటే అంతకు ముందు రోజు అప్పాలు చేసినామండి, బాగా అంటే బాగా టైర్డ్ అయిపోయింది అనమాట. అండ్ మధ్యాహ్నం కూర్చొని నైట్ 9 o'clock వరకు అప్పాలు చేయడమే పట్టింది. సో ఆ తర్వాత ఇంటి పనులన్నీ చేసుకొని పడుకునేసరికి 12 అయింది. ఏం భోగియో ఏమో కానీ ఇంకా లేవడం మాత్రం లేటే లేసిందండి. ఎందుకంటే అసలు నా బాడీ అనేది సహకరించలేదన్నమాట. మొత్తం బాడీ పెయిన్స్ విపరీతంగా ఉన్నాయి. సో అందుకని చెప్పేసి లేటే లేచిన. కానీ ఏంటో ఏమో కానీ ఎంత లేట్ లేచినా కానీ చాలా సింపుల్గా పని అయితే అయిపోయిందండి. నిజంగా అనుకోలేదు అంత సింపుల్గా ఎర్లీగా అయిపోయింది. నేను మా పిల్లలకు ఒకళ్ళని ఊడవమని చెప్పినా, ఇంకొకళ్ళనేమో తూడవమని చెప్పినాను. సో నేనేమో ఏమంటారు ముగ్గు డ్రా చేసి వెళ్ళిపోయినాను అనమాట. స్నానానికి వెళ్ళే ముందు ముగ్గు డ్రా చేసి పిల్లలిద్దరికీ కూడా వీటిలో కలర్స్ వేయండి అని చెప్పేసి నేను స్నానానికి వెళ్ళొచ్చాను. సో నేను వచ్చేసరికి వాళ్ళు కలర్స్ వేసిరండి. ఆ తర్వాత నేను ఇంకా ముగ్గుతోనే అవుట్లైన్ గీద్దాంలే అని చెప్పేసి వెళ్ళిపోయినా. పాపం మంచిగానే వాళ్ళకి చేతనైనంతలో వాళ్ళు వేసేసిరనమాట. చాలా సింపుల్ ముగ్గు అయితే డ్రా చేసి నేను స్నానానికి వెళ్ళి స్నానం కూడా చేసి వచ్చాను. సో ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత అవుట్లైన్ గీస్తూ ఉన్నాను అనమాట, ముగ్గు వేస్తూ ఉన్నాను. మనకి సైడ్లు మళ్ళీ ఏమంటారు డ్రా చేస్తే వాటిలలో కలర్స్ మాత్రమే వేస్తారు కదా. సో మళ్ళీ వాటికి డివైడ్ చేస్తూ ముగ్గు వేసినాం అనుకోండి, కలర్స్ చాలా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. సో అట్లా నేను ముగ్గు వేస్తూ ఉన్నాను. సో ఇంకా నైవేద్యం ప్రిపేర్ చేయాలి, పూజ చేయాలి, ఆ తర్వాత లంచ్కి ఏమన్నా రెడీ చేయాలన్నమాట. లంచ్ కంటే ఈరోజు సండే అయినా కానీ ఇంకా భోగి వచ్చింది కదా, ఇంకా నాన్ వెజ్ తినమన్నమాట భోగి రోజు అయితే. అండ్ సంక్రాంతి రోజు రేపు తింటారు మా ఊరోళ్ళు, కానీ ఇంకా మేము మండే వచ్చింది కదా అందుకని చెప్పేసి మేము సంక్రాంతి రోజు కూడా తినలేదనమాట. అండ్ మంగళవారం కూడా తినము, మంగళవారం కూడా తినలేదు. అండ్ బుధవారం తినమన్నమాట. మ్యాక్సిమం తెలంగాణ సాంప్రదాయాలు ఎట్టుంటాయంటే భోగి రోజు పాయసాలు నైవేద్యాలు వండుకొని దేవుడి కొబ్బరికాయలు తో పూజించుకుంటారనమాట. సో ఇంకా నెక్స్ట్ డే సంక్రాంతి రోజు ఇంకా ఏటలతోని కోళ్ళతోని చేసుకుంటారు పండగ అయితే. ఇట్లానే ఉంటుంది నాకు తెలిసి అయితే తెలంగాణ వరకు. సో ఇంకా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా చేసుకుంటారు అనమాట. కొన్ని ఏరియాస్లలోనేమో కనుమ రోజే తింటారు, ఇంకా కొన్ని ఏరియాస్లలోనేమో మా సైడ్ అయితే 2 రోజులే చేస్తారండి, భోగి సంక్రాంతి రెండే రోజులు చేస్తారు పండగ. ఇంకా కనుమ రోజు యథావిధిగా ఎవరి వర్క్కు వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అనమాట, పొలం పనులు చేసే వాళ్ళైనా ఎవరైనా కానీ. సో ఈరోజు నేను పట్టు శారీ టైపు కట్టుకున్నానండి. ఇది మీషోలో తెప్పించినాను నేను.
650 ఏమో పడిందండి. నిజంగా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. గోల్డ్ కలర్ కాంబినేషన్కి బ్లూ కలర్ బార్డర్ రావడం నిజంగా చాలా బాగా హైలైట్ అయిందనమాట. కలర్ బాగా కొట్టొచ్చినట్టే కనిపిస్తుంది, చాలా బాగుంది. సో కట్టుకుంటే కూడా చాలా బాగుంది, చాలా బాగుంది అని. సో ఇలాంటి శారీస్ ఏంటంటే మనం పూజలకు కానివ్వచ్చు, ఫంక్షన్స్కి కానివ్వచ్చు, చూడ్డానికి బాగుంటాయి. కానీ ఇంట్లో వర్క్ మొత్తం వర్క్ ఉంటే మాత్రం వర్క్ చేసుకోవడానికి కొంచెం అన్కంఫర్ట్గానే ఉంటాయి అన్నమాట ఇవి. సో ఈరోజు నా ఫీలింగ్ కూడా అలాగే ఉంది. సో ఏంటంటే శారీ క్వాలిటీ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది అండ్ రీజనబుల్ ప్రైజే. కానీ నా ఫీలింగ్ అట్లా అన్నమాట. లైట్ వెయిట్ శారీసే కడతాను అందుకే నేను ఎక్కువ కూడా. సో ఇంక ఇక్కడ నైవేద్యం రెడీ అవుతూ ఉంది. నైవేద్యం రెడీ అయ్యేలోపు ఇంకా దేవుని గది ఊడ్చుకొని తూడ్చుకొని ఆ తర్వాత గుమ్మాలు పూజించుకోవడం ఇవన్నీ కూడా చేసినాను పాలు పొంగు వచ్చే వరకు. సో ఇంకా పాలు పొంగు వచ్చినాయి, బియ్యం వేసేసి ఆ తర్వాత బెల్లం వేసేసి అది ఉమ్మగిల్లుతుంటే ఇంకా కొన్ని కొన్ని వర్క్స్ ఉంటాయి కదండి, ఆ వర్క్స్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. నిజంగా 11 వరకు పూజ ప్రసాదాలు అన్నీ కూడా అయిపోయినాయి అన్నమాట. సో ఇంకా ఆ తర్వాత లంచ్లోకి పప్పుచారు, వైట్ రైస్, చట్నీస్తో లంచ్ అయితే అయిపోయిందనమాట. సో ఇదండి. మీరు ఎలా జరుపుకున్నారు? మీరు బాగా జరుపుకున్నారా? మీ ఊర్లో ఎట్లా చేసుకుంటారు? మీ సంప్రదాయాలు ఎట్లా ఉంటాయి అనేది ఒక కామెంట్ అయితే చేయండి. సో ఎవరి ఊరి సంప్రదాయాలు వాళ్ళే కదా. సో ఎవరి ఊరి సంప్రదాయాలు వాళ్ళకి నచ్చుతాయి అన్నమాట కంపల్సరీ. ఎందుకంటే పుట్టి పెరిగిన వాతావరణాలు, చిన్నప్పటి నుండి చూసిన సాంప్రదాయాలు కదా. సో ఏ పండగైనా కానివ్వచ్చు, ఎంత సింపుల్గా చేసుకున్నా కానీ ఎవరి ఊరు వాళ్ళకి గొప్పగానే కనిపిస్తుంది అనమాట. అవునా కాదా? అవును కదా. సో ఇంక ఇక్కడ దేవుడిది మొత్తం గడప పూజిస్తూ ఉన్నాను అనమాట. నేను కూడా పసుపు పెట్టుకున్నాను కాళ్ళకి. సో ఇంకా ఆ తర్వాత మంచిగా గుమ్మం పూజిస్తూ ఉన్నాను అనమాట. దేవుడి గది అండ్ మెయిన్ డోర్ రెండు కూడా పూజించి బొట్లు పెట్టి ముగ్గు గడప మీద ఏమంటారు బియ్యం పిండితో ముగ్గు వేస్తే బాగుంటుంది కదా. దేవుని గదికి అండ్ మెయిన్ డోర్కి రెండింటికి కూడా ఇట్లానే వేసిన. బియ్యం పిండి అంటే మెత్తగా ఉంటుంది కదా, సో అందుకనే ముగ్గు గీత అనేది చక్కగా పడట్లేదు అనమాట, చాలా మెత్తగా ఉంది. సో ఇంక ఇక్కడ గడప మీద మంచిగా పసుపు కుంకుమ అండ్ బియ్యం పిండితో అలంకరించుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయడానికి రెడీ అయినాను అనమాట. లోపల మొత్తం కూడా అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా నైవేద్యం కూడా రెడీ. సో నైవేద్యం చాలా తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసిన, ఎందుకంటే ముందే మా ఇంట్లో తీపి తక్కువ తింటారనమాట. సో ఇంకా అప్పాలు ఉన్నాయి చేసిన అరిసెలు అవి ఇవి, ఇంకా అవి తిని తింటారో తినరో నైవేద్యం అని చెప్పేసి తక్కువ చేసినాను. సో ఇక్కడ ఈయన బయటికి వెళ్ళి వస్తూ వస్తూ కింద ఈ పాప ఉంటుంది అనమాట, చిన్న పాప, ఈ పాపని ఎత్తుకొని వచ్చిందనమాట. అండ్ మా ఇద్దరు పిల్లలేమో స్నానానికి వెళ్ళిర్రు చెరొక బాత్రూమ్కి. సో ఈమెను ఆడిపిస్తూ ఉన్నాడు అనమాట మా ఆయన. మళ్ళీ ఈమె ఏడుస్తుందో ఏమో అని చెప్పేసి ఈమె ఎదురుగా కూర్చొని ఆడిపిస్తూ ఉన్నాడు అనమాట. అండ్ సేమ్ మా విష్ణుప్రియ చిన్నప్పుడు ఇట్లానే ఉండేది. సో ఈ పిల్లని చూస్తే మాత్రం మా విష్ణుప్రియ గుర్తొస్తుంది అనమాట. సో అంత క్యూట్గా అంత వైట్గా అట్లనే ఉండేది. అండ్ మా తులసి కొంచెం కలర్ తక్కువ ఉండేది, కానీ మా తులసి కూడా ఇలాగే ఉండేది అనమాట.
సో ఇంక ఇక్కడ ఈయన ఆడిపిస్తూ ఉన్నాడు అనమాట ఈ పాపని. ఇవన్నీ ముందేస్తే ఆమెకి ఇష్టం వచ్చినవి తీసుకొని ఆడుతూ ఉందన్నమాట. పిల్లల పెయింటింగ్స్, బొమ్మలు, ఇంకా అవన్నీ తీసుకొని ఆడుతూ ఉంది. సో నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. సో నైవేద్యం రెడీ అయిపోయినాక ఇంక ఇప్పుడు మధ్యాహ్నం అనమాట, ఏదో బయటికి వెళ్తూ ఉన్నాడు ఈయన, ఎందుకో మరి మర్చిపోయాను. మామూలుగా అయితే ఈ పండక్కి మా ఊర్లో భోగి రోజు తిరుపతమ్మ గోపయ్య ఊర్లోకి వస్తారనమాట. సో ఇంక ఇటువైపు రారంట, రారని కొంతమంది అంటున్నారు, వస్తారులే అని కొంతమంది అంటున్నారు అనమాట, డౌట్గా అంటున్నారు. సో ఇంక అందుకని చెప్పేసి టెంపుల్ కన్నా వెళ్ళొద్దాం పా నాన్న అనేసి మా తులసి వాళ్ళ డాడీ ఇద్దరు వెళ్ళిరనమాట. అండ్ ఇంటి దగ్గరికి వస్తే మనం మమ్మీ కొబ్బరికాయ కొడుతుందిలే, మనమైతే అక్కడికి వెళ్ళొద్దాం పదా అని తీసుకెళ్తా ఉన్నాడు అనమాట. సో ఇంక వాళ్ళు వెళ్ళేసి వచ్చిర్రు. నిజంగా చెప్పాలంటే వస్తుందేమో అనుకున్నాండి ఊర్లోకి, కానీ రాలేదు. సో ఎందుకంటే చాలా పెద్ద ఊరు కదా. ఇటు మా సైడ్ వచ్చేసరికి 9:30 10 కూడా దాటింది. సో ఇంకా అటు పక్క గల్లీ నుండి వెళ్ళిపోయింది, కానీ మా గల్లీలోకి అయితే రాలేదు. ఇంకా అటు నుంచి అటే వెళ్ళిపోయింది అనమాట. సో ఇంకా రేపన్నా ఎల్లుండన్నా వెళ్దాంలే అని చెప్పేసి అనుకున్నాను నేను మళ్ళీ టెంపుల్కి. అండ్ ఇంకా ఆ తర్వాత ఏంటంటే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వస్తావా రావా వస్తావా రావా అని చెప్పేసి ఫోర్స్ చేస్తూ ఉన్నాడు అనమాట మా ఆయన. మా పిల్లలు ఏమో మేము రాములే డాడీ, మాకు చేత కావట్లేదు అని చెప్పేసి వాళ్ళు పడుకున్నారనమాట. అండ్ మేము ఇద్దరమే బయలుదేరినాము టెంపుల్ దగ్గర అనమాట, కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గర ఉంది ప్రోగ్రాము. సో ఇంక ఇక్కడ ఏంటంటే ప్రెవ బండ్లు కడతారనమాట మా ఊర్లో, అంటే క్యాస్ట్కి ఒక బండిలాగా కడతారనమాట. సో అట్లా ఏంటంటే అన్ని బండ్లు వస్తూ ఉన్నాయి కనకదుర్గమ్మ గుడి దగ్గరికి. ఏమంటారు డీజే సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సులు వేసుకుంటూ అట్లా వస్తూ ఉంటారనమాట. ఇంకా టెంపుల్ దగ్గరకు వచ్చేసి టెంపుల్ చుట్టూ తిరిగేసి వెళ్ళిపోతాయి అనుకుంటా. సో ఇంక ఇక్కడ ఏంటంటే ప్రెవ బండ్లు అనమాట. సో ఇది వచ్చేసి యాదవులదంట. సో సాంగ్స్తోనే డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. సో ఇంకా వెనక సైడ్ ఏమో డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది జరుగుతుందనమాట. కానీ దాటుకొని పోవడానికైతే లేదు, ఎందుకంటే ఫుల్ జనం ఉన్నారు. సో వాళ్ళు డ్యాన్సులు వేసుకుంటూ డీజే సాంగ్స్ తోటి స్లోగా మూవ్ అవుతూ ఉన్నారనమాట. సో ఇంకా మేము కూడా కొద్దిసేపు నిలబడి చూసినాం అనమాట అక్కడ. సో ఇంకా చూసేసిన తర్వాత ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్ దగ్గరికి వెళ్ళినాము. కానీ డ్యాన్స్ ప్రోగ్రామ్ దగ్గర కొంచెం ప్రశాంతంగానే ఉందండి. సో ఇదివరకు ఉన్నంత అయితే లేదనమాట. కొంచెం ఇదివరకు లేడీస్ ఎవరైనా వెళ్ళాలంటే కొంచెం భయంగానే ఉండేది, ఎందుకంటే కొంచెం జెంట్స్ గోల చేస్తారు అట్లా ఇట్లా ఉండేది కదా. సో ఇప్పుడైతే లేడీస్కి సపరేట్గా ఒక సైడు చైర్స్ వేయడం అట్లా చేస్తూ ఉన్నారనమాట. ఒక 2 ఇయర్స్ నుండి అయితే నేను చూస్తున్నా. సో ఇది మాత్రం బాగా అనిపించింది అనమాట నాకు. సో మా ఊర్లో సంక్రాంతి పండగ అంటే తిరుపతమ్మ గోపయ్యని కనకదుర్గమ్మని అట్లా కొలుసుకుంటూ ఉంటారనమాట. ఆ దేవతలే ఊర్లోకి వస్తూ ఉంటారు ఆ రోజు. ఆ రోజు ఊరు మొత్తం కూడా తిరుగుతారు. సో ఇదివరకు అయితే ఎద్దుల బండి మీద తిరిగేది, కానీ ఇప్పుడు ఊరు చాలా పెద్దదైంది కదండి.
టాటా ఏసీయో ఏమో పెట్టిరంట. అండ్ మేము చూద్దాం అనుకుంటే ఇంకా మా గల్లీకి రానే రాలేదు. సో ఇదే మా గల్లీకి సైడ్ వచ్చేసరికి 10 అట్లా అయింది. సో మొత్తం కూడా 12 అయిందంట ఊరు మొత్తం కవర్ చేసేసరికి. చాలా పెద్ద ఊరు కదా. సో ఇక్కడ కుర్చీలు వేస్తే ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ దగ్గర కూర్చున్నాము. అండ్ మా ఆయన ఒక కుర్చీ దొరికించుకున్నాడు, నేను ఒక కుర్చీ దొరికించుకున్నా. అంత జనమేం లేరు, లేడీస్ కూర్చునేకెళ్ళి ఫ్రీగానే ఉందన్నమాట. సో ఇంక కూర్చొని చూస్తూ ఉన్నాము. ఇది రెడ్డీస్ అరేంజ్ చేసుకున్నారంట. అంటే ఆ కనకదుర్గమ్మ గుడి సైడ్ అయితే అందరు రెడ్డీసే ఉంటారనమాట, ఎక్కువ శాతం రెడ్డీసే ఉన్నారు. సో ఇంక ఇక్కడ వాళ్ళు డ్యాన్స్ ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకున్నారనమాట. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి సైడ్ వాళ్ళు అట్లా అరేంజ్ చేసుకుంటూ ఉంటారనమాట. అంటే యాదవులు, నాయుడ్స్, ఎవరి క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు అరేంజ్ చేసుకుంటూ ఉంటారు. సో ఇంక ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ బాగానే జరిగిందండి, ప్రశాంతంగానే జరిగింది అనమాట. గొడవలు గిడవలు అయితే ఏముండవు నాకు తెలిసి, పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు అక్కడక్కడ. సో ఇంకా ఎవరైనా కానీ ప్రశాంతంగానే ఉన్నారనమాట. తాగిన వాళ్ళు, ఊగేటోళ్ళు ఎవరు లేరు ఇక్కడ, నాకైతే ఎవరు ఏం కనిపించలేదు. సో ఇంకా మగవాళ్ళు కూడా కూర్చున్నారు చైర్లలో, ఆడవాళ్ళు కూడా కూర్చున్నారు అనమాట. కానీ డ్యాన్స్ ప్రోగ్రాం ఉందంటే ఉన్నది కానీ నిజంగా చెప్పాలంటే ఒక్క పాట కూడా మంచిది లేదండి. ఒక 1 hour 1.5 hour కూర్చున్నామా, ఒక్క పాట కానీ ఒక్క పాట కూడా మంచిది లేదనమాట. ఏమో నాకైతే అస్సలు నచ్చలేదు. ఏంటో డీజే సాంగ్స్ తోటి కుక్కల్లాగా ఎగురుతూ ఉన్నారు కానీ దానికి ఏమీ లేదు. ఒక మూవీ సాంగ్స్ మంచి పెట్టినే లేవండి, మొత్తం డీజే సాంగ్స్, ఏందో మ్యూజిక్, చెవులు పలిగే సౌండ్లతోని ఏం పాటలో ఏమో నాకైతే అసలే నచ్చలేదండి. పాపం ఈ ముసలి వాళ్ళు వచ్చి కూర్చున్నారు కానీ నాకే నవ్వు వస్తుందన్నమాట. వీళ్ళకి ఎట్లయినా బుద్ధి అయితే నాకే అయినా బుద్ధి కావట్లేదు ఆ పాటలు, ఆ సౌండ్స్, ఆ డీజే సాంగ్స్. నాకైతే చిరాకేస్తుంది అనమాట. ఒక్క మూవీ సాంగ్ అన్న మంచి సాంగ్ వేస్తారేమో చూద్దాము అని అనుకున్నాను, కానీ ఒక సాంగ్ కూడా ఒక్కటి వచ్చిందండి రాజశేఖర్ది. సో ఇక ఆ తర్వాత మాత్రం అన్నీ ఏందో ఏంటియో ఏంటియో పాటలన్నీ, కొత్త కొత్త సాంగ్స్. ఒక్క 1.5 అవర్ అట్లా కూర్చున్నామా, నాకైతే ఒక సాంగే నచ్చిందండి. ఇంకా ఆ తర్వాత మాత్రం పిచ్చి పిచ్చి డ్యాన్సులు, పిచ్చి పిచ్చి సాంగ్స్ నాకైతే అసలే నచ్చలేదనమాట. సో ఇంకా మా ఆయన కూడా తీసుకొచ్చి ఇంకా పోదామా ఇంకా పోదామా అని చెప్పేసి ఊరికే చూస్తూ ఉన్నాడు నాకెళ్ళి. సో డ్యాన్సర్లు అయితే బాగానే ఉన్నారండి, డ్యాన్సర్లు బాగానే ఉన్నారు కానీ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న సాంగ్స్ అయితే ఏమో ఎక్కువే నచ్చలే. కొన్ని సాంగ్స్ అన్నా అన్ని జనరేషన్స్ వాళ్ళకి నచ్చేటట్టు ఉండాలి కదా. ఏమో పిచ్చి పిచ్చి డ్యాన్సులు ఎందుకు ఉపయోగపడతాయో ఏమో ఇవి అనిపించింది నాకైతే. సో ఇంకా ఆ తర్వాత డ్యాన్సర్స్ కొద్దిసేపు జోక్స్ వేసిర్రు అనమాట. సో ఏంటి రెడ్డి యూత్స్ మీరు ఇంత సైలెంటా, క్లాప్స్ కొట్టరా, విజిల్స్ వేయరా, ఏంది ఇంత సైలెంట్గా ఉన్నారు మీరు, వయసు వాళ్ళ ముసలోళ్ళ అని చెప్పేసి ఆట పట్టించిరనమాట ఆ వయసు పోరగాళ్ళని. సో ఇంకా ఆ మాటలకైతే ఈ ముసలోళ్ళు వయసు వాళ్ళు పడి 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 నవ్వుకున్నారనమాట. సో ఇంకా ఒక ఇద్దరో ముగ్గురో డ్రింక్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో ఇక వాళ్ళేమో ఊరికే స్టేజ్ మీదకి ఎక్కుతా ఉన్నారనమాట, పాపం వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు ఆ డ్యాన్సర్లని. సో ఇంక అట్లా ఉంటుంది కదా ఎక్కడైనా కానీ.
సో ఇంకా డ్యాన్సర్స్ అయితే బాగానే ఉన్నారండి, మంచిగానే చేసిరనమాట. కానీ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న సాంగ్స్ అందరికీ నచ్చలేదు. సో ఓకే అండి, అందరికీ బాయ్. ఈ వీడియో అయితే ఇంతే, మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అండ్ మీ ఊళ్ళో సంక్రాంతి అండ్ భోగి కనుమ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్ సంక్రాంతి వ్లాగ్ అనేది వస్తుందన్నమాట. ఓకే అండి, అందరికీ బాయ్.